Repu tholi ekadhasi. Tholi ekadhasi అనేది భారతీయుల మొదటి పండగ. తొలి ఏకాదశి అని ఎందుకు అంటారు అంటే అంటారంటే ఈ ఏకాదశి నుండే పండగలన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. ఏకాదశి తరువాత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక పండగ వస్తూనే ఉంటుంది. అంటే వినాయక చవితి, దసరా, దీపావళి వంటి పండగలు వస్తూనే ఉంటాయి. అందుకే ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఏకాదశి రోజు ముఖ్యంగా ఆడవారు ఎరు ఎరుపు రంగు శారీని కానీ పసుపు రంగు శారీని కానీ కట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి ఏకాదశి పసుపు రంగు చీరను కట్టుకుంటే ఇంకా అదృష్టం కలిసి వస్తుంది. గురుబలం బాగా పెరిగి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం పాటిస్తే గనుక వారి జీవితం ఆనందకరంగా మారిపోతుంది. ఉప తొలి ఏకాదశి రోజున ఉపవాస్యం చేసిన వారికి అదృష్టం కలిసి వస్తుంది. భోగభాగ్యాలు కలుగుతాయి, సిరి సంపదలు కలుగుతాయి, సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి, అప్పుల బాధల నుండి బయటపడగలుగుతారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా సరే అపర కుబేరులు అవ్వగలుగుతారు. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఏకాదశి రోజు నుండి విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్తారట. మళ్ళీ తిరిగి నాలుగు నెలల తరువాత కార్తీక మాసంలో మేల్కొంటారట. అందుకే ఏకాదశికి అంతటి ప్రాముఖ్యత. విష్ణుమూర్తి అనుగ్రహం పొందాలి అనుకునేవారు ఏకాదశి రోజున విష్ణు నామస్మరణ చేస్తూ ఉండాలి. ఉపవాసం ఉంటూ ఉపవాసం చేసిన వారికి వారి జీవితం ధన్యమైపోతుంది. ఏకాదశి ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఏకాదశి రోజున ఉపవాసం అనేది కేవలం పాలు పండ్లతో మాత్రమే పూర్తి చేయాలి. అలా చేయలేని వారు రోజంతా విష్ణు నామస్మరణ, లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి. ఏకాదశి రోజున గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా అని సందేహం ఉంటుంది చాలామందికి. నిరభ్యంతరంగా గుడిలో పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. గుడిలో పెట్టింది మహాప్రసాదంగా భావించవచ్చు. ఉపవాసం పాటించిన వారు గుడిలో పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తే ఉపవాస్య దీక్ష పూర్తయిపోయింది అనుకుంటారు చాలామంది. కానీ అది నిజం కాదు, అది అపోహ మాత్రమే. దేవుడి గుడిలో ఎన్నో పూజలు అందుకొని అర్చనలు అందుకున్న తరువాత మనకు ప్రసాదం అనేది దొరుకుతుంది. ఆ ప్రసాదం దొరకడమే మహాభాగ్యంగా భావించాలి. ఆ ప్రసాదాన్ని ఎప్పటికీ వద్దు అని చెప్పకూడదు. ప్రసాదాన్ని వద్దు అంటేనే మహాపాపం. మీ ఉపవాస దీక్ష పూర్తి అవి అయినట్టు కాదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు గుడిలో పెట్టిన ప్రసాదాన్ని వద్దు అని చెప్పకూడదు.
గుడిలో పెట్టిన ప్రసాదాన్ని మహాప్రసాదంగా భావించి స్వీకరించవచ్చు. మీ ఇంట్లో మీరు వండిన వంటలు మాత్రమే అవి ఉపవాస దీక్షని పూర్తి చేస్తాయి. కాబట్టి గుడిలో పెట్టిన ప్రసాదం వద్దు అనకూడదు. గుడిలో ప్రసాదం పెడితే స్వీకరించవచ్చు. అదేవిధంగా గుడిలో ఖచ్చితంగా ఈ ఏకాదశి రోజున పేలాల పిండిని మాత్రమే ఇస్తూ ఉంటారు. పేలాల పిండి అనేది ఏకాదశికి ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఏకాదశి రోజున పేలాల పిండి చేయడం వల్ల విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తారు అని నమ్ముతూ ఉంటాము. సహజంగా ఇది ఒక రకమైనటువంటి శాస్త్రపరంగా ఇది మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. కానీ దీని వెనకాల ఉన్నటువంటి సైన్స్ ఏం చెబుతుంది అంటే, పేలాల పిండిని తినడం వల్ల మన శరీరానికి కావలసినంత రక్త నిరోధక శక్తిని పెంచుతుంది అని, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అని, రక్త రక్తహీనతతో బాధపడే వారికి రక్తాన్ని బాగా ఇస్తుంది అని. మనం ఈ వర్షాకాలంలో మన శరీరం అనేది ఈ కాలానికి అనుగుణంగా మారాలి అంటే, ఈ వెదర్ని తట్టుకోవాలి అంటే మన శరీరానికి కావలసిన పోషకాలను, ఉష్ణాన్ని అందజేస్తుంది ఈ పేలాల పిండి. పేలాల పిండి అంటే జొన్న పేలాలు, బెల్లం, ఇలాచి కలిపి దంచి తయారు చేస్తూ ఉంటారు. అది మన శరీరానికి ఎంతో ఎనర్జీని ఇస్తుంది. అదేవిధంగా తొలి ఏకాదశి రోజున బియ్యం పిండితో దీపాలను చేసి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామివారి పటాల ముందు పెట్టండి. బియ్యం పిండి దీపాలు అంటే సకల దేవతలకు ఇష్టమైనటువంటివి. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున బియ్యం పిండితో దీపాలను చేసి అందులో దీపాన్ని అంటే వత్తులను పెట్టి ఆ దీపంలో కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించటం వల్ల సకల దేవతలు సంతోషించి వరాల వర్షాన్ని కురిపిస్తారు. మరి రేపు ఏకాదశి రోజున thulasi chettu modhatlo ఏ ఒక్కటి పెడితే మీ జీవితం అనేది అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు. సహజంగా ప్రతి ఇంట్లో కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. చాలామందికి తమ చుట్టూనే నెగిటివ్ ఎనర్జీ అనేది తిరుగుతూ తమ జీవితాలలో కష్టాలను తెస్తూ ఉంటాయి. తమ చుట్టూనే ఉంటూ తమకు ఎన్నో రకాల సమస్యలను కలుగజేస్తూ ఉంటాయి. అయినప్పటికీ వారు గమనించరు. మన చుట్టూ ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావం మనపైన పడుతుంది అన్నప్పుడు ఇంట్లో ఎన్నో రకాల గొడవలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వెంటాడుతూ ఉంటాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎప్పుడు ఎవరికి ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నింటికీ చెక్ పెట్టాలి అంటే రేపు తొలి ఏకాదశి రోజున thulasi chettu modhatlo ఇది పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా ఆనందకరంగా మారిపోయి మీకున్నటువంటి కష్టాలు, దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. మరి అవి ఏంటి అంటే, ఒక ఐదు యాలకులను తీసుకోవాలి. ఐదు యాలకులను తీసుకొని ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్లో ఉంచాలి. ఐదు యాలకులను లక్ష్మీదేవి విష్ణుమూర్తుల ఫోటో ముందు ఉంచాలి. ఒకవేళ మీ ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తుల ఫోటో లేకపోతే గనక వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఉంచినా పర్వాలేదు. తర్వాత ఆ ఐదు యాలకులను పూజ చేసే సమయంలో ఖచ్చితంగా ఉంచాలి. మీరు పూజ చేసే సమయంలో ఐదు యాలకులకి కూడా పసుపు కుంకుమ వేసి మీరు పూజను చేయండి. ఐదు యాలకులకి కూడా దీపం ధూపం నైవేద్యాన్ని చూపించండి. మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. తర్వాత ఐదు యాలకులను తీసుకొని వచ్చి మీ ఇంటి బయట ఉన్నటువంటి thulasi కోటలో కొంచెం మట్టిని తీసి అందులో ఐదు యాలకులు పెట్టండి. తర్వాత మట్టిని పూడ్చివేసి మీ సమస్యలు మళ్ళీ చెప్పుకొని తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని లోపలికి వెళ్ళండి. thulasi chettu అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. thulasi అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా, సైన్స్ పరంగా ఎంతో మేలు చేస్తున్నటువంటిదిగా నిరూపించబడినది. thulasi మొక్కను ప్రతిరోజు పరగడుపున ఐదు ఆకులను తింటే మీకు దగ్గు, జలుబు అనే సమస్య జీవితంలో రానే రాదు. దగ్గు సమస్యతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున ఐదు thulasi ఆకులను కోసుకొని వాటిని తినడం వల్ల దగ్గు సమస్య నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. thulasi నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువు అని పిలుస్తూ ఉంటారు. ఆ వాయువు అనేది ఊపిరితిత్తులను చాలా శుభ్రం చేస్తుంది. thulasi chettu ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం రెండూ కలుగుతాయి. ఇక ఈ పరిహారం చేసి మీ జీవితాన్ని ఆనందకరంగా మార్చుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.